ఈ రోజున బౌద్ధ మతం నాగార్జునుడు బోధించినటువంటి వారి జీవిత చరిత్ర నాగార్జుని బోధనలు వింటే వాటిని పాటిస్తే సగం సమస్యలు కాదు నైంటీ పర్సెంట్ సమస్యలు పరిష్కారం పెట్టాయి ఒక స్ట్రైట్ ఫాలో హిస్ స్ఫ్ లైఫ్ రెండవది ఈరోజున ఆన్ ట్వంటీ సెవెన్త్ ట్వంటీ సెవెంత్ ఆఫ్ దిస్ మంత్ వరల్డ్ టూరిజం డే సో ఈ వరల్డ్ టూరిజం డేను పురస్కరించుకొని ఇస్ లైక్ ఎ ప్రిపరేటరీ వన్ రైట్ టు నిర్వాణ అప్ టు నాగార్డ్ సగర్ ఫ్రమ్ హైదరాబాద్ ఐఎమ్ యాక్చువల్లీ నాకు మొదలు చెప్పి ఉంటే ఐ వుడ్ హమ్ అప్ టు నాగార్డ్ సగర్ ఐ కమ్ నెక్స్ట్ నెక్స్ట్ టైం ఐ విల్ ఆల్సో పార్టిసిపేట్ రెండవది హైదరాబాద్ ఇస్ ది హ్యాపీనింగ్ సిటీ అండ్ తెలంగాణ ఇస్ ద న్యూ ఆఫ్ స్టేట్ వై వేట్ లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ రిచ్ హెరిటేజ్ కల్చర్ డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ఆర్ట్స్ లాట్ ఆఫ్ మోనుమెంట్స్ లాట్ ఆఫ్ బోట్స్ అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్టిస్ట్ ఓన్లీ థింగ్ ఇస్ వు హ్యావ్ టు ప్రొపగేట్ వీ హ్యావ్ టు మార్కెట్ అండ్ ఏంటంటే ఇటువంటి వసతులు అనేది ఐ మీన్ ఇంత రిచ్ కల్చర్ అనేది ఇట్ హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ ఆల్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఆర్ హియర్ ఆల్ లాంగ్వేజెస్ సో వు హ్యావ్ టు ప్రమోట్ టూరిజం అండ్ వీ లాస్ట్ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ టైమ్ వి గుడ్ నాట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గుడ్ ఫ్రెండ్ పటేల్ రమేష్ రెడ్డి గారు ల్ అండ్ ప్రకాష్ రెడ్డి ఎండి గారు